ఆన్ చేసావా? క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి.
చిన్న బైబిలా?
అందరు బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోకి వెళ్దామండి. యోహాను గారు రాసిన సువార్త, యోహాను గారు రాసిన సువార్త పదిహేనో అధ్యాయం పదిహేనో అధ్యాయం ఏడో వచనం నుంచి.
నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును.
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును.
ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ప్రార్థన చేస్తున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా మీ ప్రియకుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి కూడికంతట్లో మీరు నడిపించండి నాయన. అయ్యా వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి ఆయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు.
తింటాను.
అంశం పాఠం పేరు దేవుడు నువ్వు ఎలా ఉండాలని కోరుకుంటున్నాడో తెలుసా? దేవుడు నీవు ఎలా ఉండాలని కోరుకుంటున్నారో కోరుకుంటున్నాడో తెలుసా? నువ్వు ఎలా ఉండాలని దేవుడు కోరుకున్నా నువ్వు ఎలా ఉండాలని దేవుడు కోరుకున్నారంటే, ఆదిలోని తండ్రి అయిన దేవుడు చెబుతున్న విషయం ఆది కాండం ఒకటో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో అక్కడ ఏమని చెబుతారంటే, దేవుడు ఎవరి స్వరూపం మందు చేసిండు?
దేవుడి
ఆ తన స్వరూపమందు నరుణ్ణి చేశారు, సృజించారు.
సృజించి.
మనం ఎవరి పోలిక అంటే దేవుని పోలిక, దేవుని స్వరూపం. మనలను ఆ విధంగా దేవుడు దేవునితో చేశారు అని అంటే అబ్బబ్బ ఎంత భాగ్యం అండి. ఒక్కసారి అంటే మనం దేవుని స్వరూపం అంటే దేవుడు ఎలా ఉండాలని మనం ఎలా ఉండాలని దేవుడు కోరుకున్నాడు అని అంటే, ఆ అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో చెబుతున్నారు కదా. ఆ అక్కడ ఏమని చెబుతున్నారండి? దేవుడు జగత్పునాది వేయబడక మునుపే క్రీస్తులోని మనలను ఏర్పరచుకొని ఉన్నాడు.
ఏర్పరచుకుని. ఎట్లనగా
ఆ ఎట్లనగా తన ప్రియుని యందు, ఎవ ఎవరా ప్రియుడు?
తన ప్రియుని యందు తాను ఉచితముగా దేవుడు
ఎవరండి? యేసుక్రీస్తు ప్రభువారు. తన ప్రియుని యందు తాను ఉచితముగా
తాను ఉచితముగా మనకు అనుగ్రహించు
ఉచితముగా ఒక్కొక్క విషయాన్ని బట్టి చూస్తే దేవుడు మనం ఎలా ఉండాలని కోరుకున్నాడంటే, మనకు ముందుగా డబ్బులు పెట్టి మనకు రక్షణ ఆయన ఇవ్వలేదు. ఒక లక్ష రూపాయలు ఇవ్వండి, ఒక కోటి రూపాయలు ఇవ్వండి అనంటే ఆ ఉన్నోళ్లే రక్షణ పొందుతారు. రక్షణ ఎలా అందరికీ కూడా ఉచితంగా ఇచ్చిండు. అందరినీ కూడా ఇదిగో డబ్బు ఉన్నోళ్ళు ధనవంతులే, మీరు ఆ క్రీస్తులోనే ఉండాలి, క్రీస్తు గర్భులని ఆయన చెప్పిండా? చెప్పలేదు. అందరినీ కూడా ఎలా ఏర్పరచుకోండు? ఉచితంగా ఆ ఏర్పరచుకోండు. తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారు?
మనకు అనుగ్రహించెను.
ఆ మనకు అనుగ్రహించెను తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు.
తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు
అక్కడ ఆపేయండి. దేవుడు ఏమని చెప్తున్నారనంటే, ఏమని రాపించారు?
తనకను
తనకు ఏం కలగాలంటే ఎవరికి? క్రీస్తుకు. క్రీస్తుకు ఏం రావాలంట?
మహిమ.
మహిమ, కీర్తి రావాలి. అర్థమైందండి? మన ద్వారా దేవునికి ఏమి రావాలి? మహిమ రావాలి, అంటే కీర్తి రావాలి. ఆ విధంగా మనం ఈ లోకంలో జీవించాలి. దేవుడు మన నుండి కోరుకునేది ఏమిటి అని అంటే, దేవునికి మన ద్వారా ఏమి రావాలి? మహిమ రావాలని దేవుడు ఆదిలో నుంచే కోరుకున్నారనమాట. అంటే జగత్ పునాది వేయబడక మునిపే చెప్పారు. చెప్పిన ఆయన చేయకుండా ఉంటారా? ఉండరు. ఇప్పుడు ఫరోకి, ఫరో తెలుసా? ఫరోకి కఠినమైన మనసు దేవుడిచ్చిండు. ఎందుకు? తన ద్వారా ఏమి రావాలి? దేవునికి మహిమ రావాలి. అదేంటి కఠినమైన మనసు ఇస్తే ఎట్ట మహిమ వచ్చింది అంటే, అక్కడ ఆయనకు ఆ కఠినమైన మనసు దయచేస్తే ఇస్తే ఇశ్రాయేలీలు ప్రజల్ని అక్కడ నుంచి పంపించడం. అక్కడ ఏం జరిగిద్ది? అప్పుడు అద్భుతాలు జరుగుతాయి. అప్పుడు దేవునికి ఏమొచ్చింది? మహిమ వచ్చింది. అంటే మన ద్వారా దేవునికి ఏమి రావాలంటే కీర్తి, కీర్తి కలుగునట్లు. తర్వాత ఏమని చెప్తున్నారు? ఇంకా తర్వాత ఏమని చెప్తున్నారు?
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసము నిర్ణయించుకుని మనము తన ఎదుట
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని తన తన మనం తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆ క్రీస్తులో మనలను
మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషమునై ఉండవలెనని జగత్ పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను.
ఏర్పరచుకున్నాడు.
ఏర్పరచుకొని ఉన్నారు. ఇక్కడ కొన్ని విషయాలు చెబుతున్నారు. అది ఏమని ఎన్నెన్ని విషయాలు ఉన్నాయి అక్కడ? ఎన్ని విషయాలు ఉన్నాయండి? చాలా విషయాలు ఉన్నాయి. ఏమేమిటి ఉన్నాయి అక్కడ? అక్కడ ఏమని చెబుతున్నారంటే, ఒకటి ఆ తనకు
కుమారులుగా స్వీకరించుట.
కీర్తి కలుగునట్లు మనం జీవించాలి. తర్వాత ఏమని చెబుతున్నారంటే, యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారుడు స్వీకరించి మనను ముందుగా తన కోసం నిర్ణయించుకుని మనం తన ఎదుట ఎలా ఉండాలంట?
పరిశుద్ధులు, నిర్దోషులను
పరిశుద్ధులుగా నిర్దోషులుగా
నిర్దోషులు.
ఉండవలెను.
ఉండవలనని జగత్తి పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు.
ఏర్పరచు.
దేవుడు నీ నుండి మన నుండి కోరుకునేది ఏంటి అని అంటే, ఒకటే, అందులో మొట్టమొదటిగా ఏంటంటే పరిశుద్ధత.
పరిశుద్ధ పరిశుద్ధ
పరిశుద్ధత విషయంలో పరిశుద్ధాత్ముడు రాజీ పడనే పడడు. అయితే ఇక్కడ మనకు చెబుతున్న విషయం ఏంటంటే, యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో అక్కడ ఏమని చెబుతున్నారో చూడండి. అసలు మొత్తానికి మూలం అయితే ఈ విధంగా ఉండాలి అంటే మీరు ఎలా ఉండాలని చెబుతున్నారంటే, అక్కడ నాయందు
మీరును
మీరు
మీరును, దేవుడు కోరుకునేది ఏమిటి అని అంటే మీరు ఎక్కడుండాలంట? నాయందు ఉండాలి. తర్వాత మీ యందు ఏముండాలి?
నా మాటలు నిలిచియుండిన యెడల మీకు ఏది ఇష్టమో ఏది అడుగుడు, అది మీకు అనుగ్రహింపబడును.
నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడిగిడి, అది మీకు అనుగ్రహింపబడును.
అనుగ్రహింపబడును.
మీకు అనుగ్రహింపబడు, మీకు దేవుడు ఇస్తారు. ఎలా ఎప్పుడు ఇస్తారు? మనం ఆయన యందు ఉండి ఆయన మాటలు మనలో ఉన్నప్పుడు దేవుడు మనకు మనం ఏది అడిగినా అది ఇస్తారు. అయితే అక్కడ తర్వాత ఏమని చెప్తున్నారో చూడండి. ఆ మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును.
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
ఆ ఇది స్పీడ్కి వెళ్ళిపోకూడదండి. బైబుల్ అనేది ఎప్పుడు కూడా పొరపాటును కూడా స్పీడ్కి వెళ్ళిపో, ఒక్కొక్క పదం ఒక్కొక్క విధం అక్కడికే ఆగాలి. ఎందుకంటే దాన్ని ఒక్కొక్క విషయం మనం తెలుసుకోవాలి, ఒక్కొక్క అర్థం మనం తెలుసుకున్న తర్వాతే ముందుకు వెళ్ళాలి. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే, మీరు బహుగా ఫలించుట వలన, మీరు దేవుడు మన నుంచి కోరుకునేది ఏంటి అని అంటే, ఒకటి పరిశుద్ధత, తర్వాత పరిశుద్ధంగా ఉండాలి, నిర్దోషులుగా ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. తర్వాత కోరుకొని ఇంకా ఏమిటి అని అంటే మీరు బహుగా ఫలించాలి.
ఫలించాలి.
భూమి మీద మీరు బహుగా ఫలించాలి. యోహాను రాసిన మొదటి పత్రికలు ఏమని చెబుతారంటే, ప్రియుడా, నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాల్లో సౌఖ్యంగా నువ్వు వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. నీ మాటలోని, నీ క్రియలోని, నీ పనిలోని అన్ని విషయాలు నువ్వేమాలి ఆ వర్ధిల్లాలి. మీరు ఇక్కడ ఏమని చెబుతున్నారంటే, ఆ మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును.
ఏ పడతలే.
వీళ్ళు ఎవరు? ఎవరు
ఆయన యందు నిలుచున్నవాడు
ఆ వీళ్ళు ఏమని చెప్తారంటే, మీరు ఎవరనంటే క్రైస్తవులు.
ఏం లేదా?
క్రైస్తవులు అనగా క్రీస్తు నమ్ముకున్నవారు. మరి క్రీస్తు నమ్ముకున్న వారంటే ఎలా ఉండాలి? ఎలా ఉండాలండి? ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. అదే చెబుతారు ఫిలిప్పీలకు నాలుగో అధ్యాయం నాలుగో వచనం నుంచి, ఎల్లప్పుడూ
ప్రభువునందు
సంతోషంగా ఆనందం
ఆ ఎల్లప్పుడూ
ప్రభువునందు
ఆనందం
ఆనందించుడి.
మరలా చెప్పు.
అంటే అయిపోయింది అక్కడితో. దగ్గర కూర్చోబెట్టుకోండమ్మా.
కూర్చోదులే.
మరలా చెప్పుదును ఆనందించుడి.
ఏమి ఇబ్బంది వచ్చాయిగో.
మరలా మరలా అంటే మరలా చెబుతుండ అనమాట.
చెప్పు
అంటే ఒక ఫిలిప్పీ సంఘానికి ఒకసారి కాదు, మరలా చెబుతుండు, మీరు ఎల్లప్పుడూ ఎలా ఉండాలి?
ఇటు తీయాలి ఇక్కడ.
ఆ ఆనందంగా ఉండాలి. ఏడ్చుకుంటా ఆ బాధతోని ఆ అలా ఉండేది ఎవరనంటే ఆ లోక సంబంధులు. అర్థమవుతుందండి? క్రీస్తు నెరిగిన వారు, క్రీస్తుని నమ్ముకున్న వారిలో ఏం కనపడుతుందనంటే ఆనందం కనపడాలి. ఎందుకనంటే మన దేవుడు పిలిస్తే పలికే దేవుడు, రమ్మంటే వచ్చే దేవుడు, మనతోనే ఉండే దేవుడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉంటారో నేను అక్కడ ఉంటానని చెప్పిన ఆయన. కీర్తన నూట ముప్పై తొమ్మిది ఏమని చెప్తున్నారండి? కూర్చుండుట, లేచుట, పడుకునుట మొత్తం కూడా నాకు తెలుసు అనని చెబుతూ ఉన్నారు. నేను దూరంగా ఉండి చూసే వాడినా, లేదా సమీపంగా ఉండి దేవుణ్ణి కానా అని అని చెబుతున్నారు. అర్థమైందండి? ఇర్మియా ముప్పై మూడు మూడు ఏమని చెప్తున్నారు? నాకు మొరపెట్టము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీకు తెలియని సంగతులు, గూఢమైన సంగతులు నీకు తెలియచేతును అనని ఆయన చెబుతూ ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎల్లప్పుడూ కూడా దేవుడు నీ నుండి కోరుకునేది ఏంటంటే నువ్వు ఎల్లప్పుడూ ఎలా ఉండాలి? ఆనందంగా ఉండాలి. ఏం ఆనందంగా ఉంటావు?
ఎన్నెన్ని ఎన్నెన్ని బాధలు, ఎన్నెన్ని శ్రమలు, ఎటు పోయిన బాధలే అని అంటే చెప్పిన ఆయన, ఆ మాట చెప్పిన ఆయన దానికి జవాబు ఇవ్వడా? చెప్పడా?
కొంత ఇటు ఇటు
చెబుతురు. చెప్పకుండా ఆయన ఏమి కూడా చేయడు. అక్కడ కింద ఏం చెప్తున్నారు?
ఇదిగో
ఎల్లప్పుడూ ఆనందంగా ఉండి నువ్వు దేని గురించి కూడా చింతపడొద్దు.
చిన్నమ్మ ఏయ్
ప్రతి ఒక్క విషయంలో ప్రార్థన విజ్ఞాపముల ద్వారా కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములు నాకు తెలియజేయుడి తెలియజేయుడి.
తెలియదు.
ఆ తెలియజేస్తానే ఉన్నాం ప్రభు, అయినా ఎక్కడ పోతాను ఇవన్నీ అని అని అనుకున్నావా? అప్పుడు దేవుడు ఇంకా ఇంకా ఎలా తీసుకెళ్తాడో తెలుసండి, ఇంకా లోతుకు తీసుకెళ్తాడు. నువ్వు వినట్లేదు అన్నావు అనుకో, నువ్వు ప్రభా మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాం ప్రభా, మాకు జవాబు రావట్లేదు అని అంటే, అయితే నువ్వు ఈ విధంగా చెయ్యి. ఏ విధంగా చెయ్యి? ఏ విధంగా అంటే, ఒక వేద విధవరాలు ఒక అన్యాయస్తులైన న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళినప్పుడు, ఒకసారి వెళ్ళినప్పుడు ఆ ఆయన పట్టించుకోడు.
ఏయ్ అతి తీమోన్
మరలా వెళ్ళినప్పుడు పట్టించుకోడు. మరలా వెళ్ళినప్పుడు ఏం చేస్తారు? అప్పుడు ఎందుకు వస్తుందని, అస్తమానం ఎందుకు వస్తుంది అని
ఏయ్
కాదులే, ఇయ్యండి.
ఆ ఆమెని పిలిచి ఆమె అవసరం తీర్చి అతను ఏం చేస్తారు? పంపించేస్తారు. అంటే ఆ అప్పుడు అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం ఏంటనంటే, అమ్మ బయటికి ఎత్తుకెళ్ళి
కాదులే నాన్న, ఆడు ఆడేస్తుంది తమ్ముడిని. ఇయ్యి తెలవదులే, ఇయ్యి అమ్మా.
దాంట్లో రికార్డ్ అవుతుంది.
ఆయన చెబుతున్న విషయం ఏంటనంటే, ఇదిగో ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఆ ఒక న్యాయం తీర్చినప్పుడు, మాటి మాటికి వచ్చినప్పుడు జీవం గల దేవుడు ఆయనకు మొరపెట్టుకుంటే మీ అవసరం తీర్చడా? తీరుస్తాడు. అక్కడ చెబుతున్న విషయం ఏంటంటే, ఇదిగో నువ్వు నిత్యం ఏం చేయాలి? నువ్వు ప్రార్థన చేయాలి, విసుకక ప్రార్థన చేయాలి, గోజాడుతూ నువ్వు ప్రార్థన చేయాలి.
చేయాలి వినక
అయినా చేస్తూనే ఉన్నావు ప్రభా, అయినా జవాబు రావట్లేదంటే మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచ్చిన వాళ్ళు అక్కడ ఏమని చెబుతారంటే, ప్రార్థన చేయమని చెప్తారు.
ఇదిగో
అంటే ఇప్పుడు చేసింది ప్రార్థన కాదనంటే అక్కడ ఉపవాస ప్రార్థన వలనే సాధ్యం అని చెప్తున్నారు.
ఆ బంగారం
అంటే దేవుడు నీ నుండి మన నుండి కోరుకునేది నువ్వు ఎలా ఉండాలని దేవుడు కోరుకున్నారంటే నువ్వు బహుగా ఫలించాలి అని చెబుతున్నారు.
దగ్గరికి పో.
తర్వాత అలా ఫలిస్తే ఏం జరిగిద్ది అని అంటే, అలా ఫలించటం వలన ఏం జరుగుతుందంటే దేవునికి ఏమొస్తుంది?
చూపించమాక ఆడబెట్టి
మహిమ వస్తుంది. మన ద్వారా దేవుడు ఏం పొందుతారంటే మహిమ పొందుతారు.
కొంచెం
ఆ ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
ఇదిగో
అలా మీరు బహుగా ఫలించటం వలన ఏం జరుగుతుంది అని అంటే ఆ బహుగా ఫలించడం వలన ఏం జరుగుతుంది?
ఇదిగో ఈ తల్లి
ఒకటి తండ్రికి మహిమ వస్తుంది. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారికి మీరేమవుతారు? శిష్యులు అవుతారు అనని చెబుతున్నారు. తర్వాత ఇంకా ఏమని చెబుతున్నారంటే, తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించును, నేను మిమ్మల్ని ఎలాగూ ప్రేమించుతిని, నా ప్రేమ యందు నిలిచియుండుడి. అయితే దేవుడు కోరుకున్న విషయం ఏంటంటే ఆ ప్రేమ కలిగి ఉండాలనే కోరుకున్నారు. దేవుడు నీ నుంచి మనందరి నుంచి ఆయన కోరుకునేది ఏంటి అని అంటే, ఒకటి పరిశుద్ధంగా జీవించాలని చెబుతున్నారు, ప్రేమ కలిగి జీవించాలని చెబుతున్నారు, నువ్వు బహుగా ఫలించాలని ఆయన చెబుతున్నారు. తర్వాత ఇంకా ఆయన చెబుతుంది ఏంటంటే, నువ్వెల్లప్పుడూ కూడా ఎలా ఉండాలి? ఆనందంగా సంతోషంగా ఈ లోకంలో నువ్వు జీవించాలి అని ఆయన చెబుతూ ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ఈ లోకంలో ఉన్నంత కాలం కూడా మనం దేవునికి మహిమకరంగా జీవించాలి. నువ్వు ఎటువంటి సమస్య అయినా, ఎటువంటి బాధ అయినా, ఏదైనా ప్రతి ఒక్కటి కూడా నువ్వు ఎవరికి చెప్పుకోవాలి? దేవునికి చెప్పుకోవాలి. అలా దేవునికి చెప్పుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తారండి? దేవుడు ఏం చేస్తారు? తీరుస్తారు. ఎలా తీరుస్తారు? ఎలా తీరుస్తారంటే ఆ ఫిలిప్పీలకు నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం కూడా ఆయన తీరుస్తానని చెబుతున్నారు. ఏంటండి, సమయం ఎనిమిది గంటల కంటే తొమ్మిది గంటల క్లోజ్ అంటే ఇంకా చాలా సమయం ఉంది, చాలా టైం.
కూర్చో.
సుమారు మొత్తం కలిపి ఎనిమిదిన్నర ఎనిమిది ఇరవై చేసిన మొత్తం కలిపి ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు కూడా అవ్వలేదు. అర్థమవుతుందండి?
జడమే అడుగు అడుగు కూర్చో, సార్ కూర్చో.
అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. మీరు బహుగా ఈ లోకంలో మీరు ఏమవ్వాలి అని అంటే బహుగా ఫలించాలి. అన్ని విషయాలు నువ్వేది ఏది చేస్తున్న అన్ని విషయాలు నువ్వు ప్రార్థన యందు, వాక్యం యందు, ప్రతి ఒక్క విషయంలో నువ్వు బహుగా ఫలించే వారిగా ఉండాలి. ప్రతి ఒక్కటి మనం దేవునికి చెప్పుకున్నప్పుడు దేవుడు తన కుమారుని ద్వారా మన ప్రతి అవసరం కూడా తీరుస్తారు. అయితే మనం అడగాలి. ఎలా ఎలా అడగాలి చెప్తారంటే, నిత్యం అడగాలి, విసుగుగా అడగాలి, గోజాడుతూ అడగాలి, తర్వాత ఉపవాస ప్రార్థనలో మనం అడగాలి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే కన్నీటితో అడగాలి. కన్నీటికి ఎంత పవర్ ఉందో తెలుసండి? మా కన్నీటి ప్రార్థనకి ఎంత శక్తి ఉందో తెలుసండి? ఇది ఆ శక్తి ఎలా ఉంటుందనంటే, కన్నీటి ప్రార్థన ఆ శక్తి ఎలా ఉంటుందనంటే, ఆ మార్తా మరియా ఆమెకి ఒక సహోదరుడు ఉండవు తెలుసండి, ఎవరు? లాజరు. అతను చనిపోయినప్పుడు వాళ్ళు ఏడుస్తుంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారు?
ఆయన కూడా యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఉంటుంది, ఆయన కూడా కన్నీళ్లు విడిచారు. అంటే మనం ఏడిస్తే ఆయన చూసి ఆయన కాదు, బాధపడతారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయనకి మనం బాధపడుతుంటే ఆయన చూసి ఆయన కాదు, మనం ఆనందంగా సంతోషంగా ఉండాలని ఆయన కోరుతున్నారు. ఎల్లప్పుడూ కూడా ఆ విధంగా ఉండేవారిగా ఉండాలి. ఇప్పుడు హన్నా ఉంది, ఎలా ప్రార్థన చేసిందంటే అన్నిటితో ప్రార్థన చేసింది. అర్థమైందండి? మరి మా దేవుడు మన హృదయాన్ని చూస్తారు. నీ హృదయం ఎలా ఉంది, కఠినంగా ఉందా, అసలు ఏ విధంగా ఉందన్న దేవుడు చూస్తారు. దావీదు గారిని ఎవరు క్షమించరా? ఎలా క్షమించారా? ఏం చేసిండని క్షమించరా చెప్పండి? దావీదు గారు దావీదు గారు పక్కన ఉన్నవారే క్షమించలేదు. ఎందుకని? కానీ దేవుడు క్షమించండి. ఎలా క్షమించిండి అంటారు? ఈ విషయం చెప్పి ముగిస్తాను. ఆ ఎలా ఎలా క్షమించిండి అంటారు? దావీదు గారు చేసింది ఏంటి? స్త్రీతో తప్పు చేసిండు, తర్వాత ఆ హత్య చేపించిండు. కానీ ఎలా దేవుడు క్షమించిండు అని అంటే కీర్తనలో యాభై ఒకటవ కీర్తన, ప్రభా నా దోషాలు అవన్నీ కూడా ప్రభా క్షమించు ప్రభా అని క్షమి పశ్చాత్తపడ్డాడు ఆయన. ఆయన పరుపంట కన్నీటితో కొట్టుకొని తేలాడుతుందంట. అంతగా ఆయన పశ్చాత్తాపడ్డాడు. ప్రభా నీ పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ నా నుంచి తీసేయొద్దు ప్రభా అని ప్రార్థన చేస్తారు. ఇదే విషయం, ఇదే ప్రార్థన మొదటి రాజైన సౌలు చేస్తే క్షమించోడా? క్షమించోడే, కానీ చేయరా. కానీ ఎవరు చేశారు? దావీదు గారు చేశారు. దేవుడు ఏం చేసిండండి? దావీదు గారు చేసిన తప్పును క్షమించాడు. అప్పుడు ఏమని చెప్పిండు దావీదు గారు? దేవుడు ఏమని చెప్తారు? ఏమని చెప్తారండి? ఏమని చెప్పరా దేవుడు? ఏమని చెబుతారంటే నా హృదయానుసారుడైన ఆ మనుషుడు కుమారుడు అని చెబుతారు.
మనిషి.
అర్థమవుతుందండి? అంటే అంతగా చెప్పుకోవడానికి కారణం ఏంటి? దేవుడు ఆ విధంగా చెప్పడానికి కారణం ఏంటండి? ఆ అన్ని తప్పు అన్ని చేసిన ఆయన దావీదు గారి విషయంలో ఎందుకు ఆ మాట చెప్పిండు దేవుడు? ఇప్పుడు దేవుడు వ్యభిచారించవద్దు అండవు, హత్య చేయొద్దు, నరహత్య చేయొద్దు అండవు. కానీ దావీదు గారు చేసినా కానీ ఆ విషయం చెప్పారు. దావీదులుగా దావీదులు ఆ తప్పు తప్ప ఏ తప్పు లేదు అని చెప్పిండు దేవుడు. ఎందుకని అంటారు? ఏ ఒక్క తప్పు ఏది తెలిసినా ఎవరు చెప్పినా దావీదు గారు ఏం చేస్తారండి? వెంటనే పశ్చాత్తాపడతారు. అది ఆ హృదయం కావాలి అనని దేవుడు కఠినమైన హృదయం ఉంటే ఆ అది మెచ్చడండి. అర్థమైందండి? దేవునికి కావాల్సింది పశ్చాత్తాపం కలిగిన ఆ హృదయం. దేవుడు నీ నుండి నా నుండి మనందరి నుండి కోరుకునేది ఒకటే, నువ్వు ఈ లోకంలో బహుగా ఫలించాలి, నువ్వు ఎప్పుడు ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎప్పుడు ఆనందంగా ఉండకూడదు, సంతోషంగా ఉండకూడదు అనే దెయ్యంగా కోరుకుంటాడు. అర్థమైంది?
ఏంటంటే నువ్వు పరలోకం చేరాలనే యేసుక్రీస్తు ప్రభువారు కోరుకొని ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.